హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram Vlogs. Hi అండి, ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ అంబ్రిల్లా ఫ్రాక్ డ్రాయింగ్ చేసుకొని ఎలా Cutting చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా, అసలు టైలరింగ్ రాని వాళ్ళు, టచ్ లేని వాళ్ళు కూడా ఈ డ్రాయింగ్ చేసి ఈ వీడియోని చూసి చక్కగా Cutting అయితే చేసేసుకుంటారనమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే మనం ఒరిజినల్ క్లాత్ మీద ఎప్పుడూ కూడా Cutting డైరెక్ట్గా చేయకూడదండి, లైనింగ్ క్లాత్ మీద చేయాలన్నమాట. సో లైనింగ్ అయితే మనం 4 మడతలుగా వేసుకోవాలి, 4 ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం వాళ్ళు మనకి ఇచ్చిన మెజర్మెంట్ ఫ్రాక్ ఉంటుంది కదా, ఆ ఫ్రాక్ని మనం ఫస్ట్ అయితే నడుము చూసుకోవాలండి. సైజు నడుము అయితే వాళ్ళు ఇచ్చిన ఫ్రాక్ది 32 ఉంది. 32ని మనం ఆఫ్ చేస్తే 16 వస్తుంది. 16లో ఆఫ్ అంటే 18 అనమాట. అంటే టేప్ని మనం 4 మడతలుగా వేసి మెజర్మెంట్ చూసుకోవచ్చు, లేదు అంటే మనం ఇలా కౌంట్ చేసుకోవచ్చు అన్నమాట. నాలుగు చేయాలన్నమాట. 32ని 4 చేయాలి. అలా చేస్తే మనకి ఫైనల్గా 8 వస్తుంది. అలా 8ని మనం నడుము అనేది డ్రా చేసుకోవాలి. ఇలా క్రాస్గా మనం ఫోల్డ్ చేసిన దానికి క్రాస్గా ఇలా మూల దగ్గర మనం టేపు పెట్టుకొని మనకి 8 ఎక్కడ వస్తుందో కరెక్ట్గా అక్కడ అనేది మనం డ్రాయింగ్ చేసుకోవాలన్నమాట. లైన్ గుర్తు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనకి నడుము దగ్గర నుంచి కింద బాడీ పార్ట్ అనేది ఫుల్ లెంత్ వాళ్ళు ఎంత చెప్తారు, లేదు వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ ఎంత ఉంది అనేది మనం చెక్ చేసుకొని నడుము దగ్గర నుంచి టేబు స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది మనకి 26 ఉందండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి మనం ఎప్పుడైనా మెజర్మెంట్ తీసుకున్నా కానీ, లేదు అంటే వాళ్ళు ఇచ్చిన ఆది ప్రకారం అయిన డ్రెస్ కొలత ప్రకారం మనం ఏంటంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలన్నమాట లైనింగ్ని. సో చూసారు కదా, 26 ఉంటే నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా 27 అయితే తీసుకున్నాను. అంబ్రిల్లా ఫ్రాక్ ఎప్పుడైనా కొంచెం మోకాల కిందకి కొంచెం యాంకిల్ పైకి ఉంటే కొంచెం లెగ్గిన్ కనిపించేలాగా బాగుంటుందండి. ఫుల్ లెంత్ ఉంటే బాగోదన్నమాట. సో ఆ తర్వాత మనం ఎక్కడ స్ట్రైట్గా తీసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఏంటంటే అదే 27 నడుము దగ్గర నుంచి టేబుని మనం క్రాస్గా కొంచెం కొంచెం టేప్ని జరుపుకుంటూ ఇలా డాట్స్ అనేవి పెట్టుకుంటా రావాలండి. క్రాస్గా పెట్టుకోవాలి. ఫస్ట్ స్ట్రైట్గా తీసుకోవాలి నడుము దగ్గర నుంచి, ఆ తర్వాత క్రాస్గా రౌండ్గా వచ్చేలా పెట్టుకోవాలి. మనం అంబ్రిల్లా ఫ్రాక్ కుడుతున్నాం కదా, సో రౌండ్గా రావాలి. చూసారు కదా. సో అలా మీకు ఒకవేళ డాట్స్ పెట్టుకుంటే Cutting చేసేటప్పుడు అటు ఇటు అవుతుందంటే లైన్ గీసేసుకోండి చక్కగా. ఆ లైన్ మీదే Cutting చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు నడుము దగ్గర నేను ఎలాగైతే లైన్ గీసానో అలాగే మీరు కూడా ఇలా డాట్స్ కాకుండా లైన్ గీసేసుకున్నారనుకో టేప్ పెట్టేసుకొని చక్కగా, అప్పుడు ఇంకా కరువు స్కేల్స్ కూడా ఉంటాయండి, అవైనా తీసుకోవచ్చు. మీకు ఇలా రౌండ్గా రాదు ఇన్ కేస్ స్టార్టింగ్ చేసే వాళ్ళకి అనుకుంటే కరువు స్కేల్స్ ఉంటాయి, వాటితో అయినా పెట్టుకొని స్టార్టింగ్గా కట్ చేసేవాళ్ళు అలా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు నేను ఏదైతే డ్రా చేసుకున్నానో దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పీకో చేస్తాం కదా మళ్ళీ, అందుకని లైనింగ్ కూడా పీకో చేసుకోవచ్చు, లేదు అంటే ఫోల్డ్ చేసి మడతపెట్టైనా కుట్టుకోవచ్చు అండి. అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా కట్ చేస్తున్నాను అనమాట.
చూసారు కదా, అలా చక్కగా ఎక్కడ అటు ఇటు అవ్వకుండా ఇలా రౌండ్గా మనం ఎలా ఏదైతే డ్రా చేసామో అలాగే కట్ చేసుకోవాలి. దీనికి మెజర్మెంట్ ఏమీ ఉండదండి. కింద బాడీ పార్ట్కి అయితే జస్ట్ నడుము దగ్గర నుంచి ఫ్రాక్ ఎంత పొడవు కావాలో ఆ ఫుల్ లెంత్ అంతే. ఆ రెండు సైజులు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. బాడీకి అయితే యాజ్ it is మనం డ్రెస్సెస్కి బ్లౌజెస్కి ఎలా ఉంటుంది అలాగే full shoulder, arm round, neck, short shoulder, hands ఇంతే ఉంటుందన్నమాట. డ్రెస్సెస్ అన్నిట్లో కల్లా మనకి అంబ్రిల్లా Cutting కానీ స్టిచ్చింగ్ కానీ చాలా ఈజీ అండి. ఎంత బుట్టలాగా ఎంత చక్కగా ఉంటుందో డ్రెస్ కుట్టడం Cutting చేయడం కూడా చాలా ఈజీ అనమాట. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చింది. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ అయిపోయింది కదా, ఒరిజినల్ అనమాట. ఈ శారీ అండి, ఇలాంటి ఓల్డ్ శారీస్తో చక్కగా మనం ఇలాంటి డ్రెస్సెస్ కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. అందులో ఇలాంటి సిల్క్ శారీస్ అంబ్రిల్లా ఫ్రాక్స్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. దీన్ని కూడా మనం లైనింగ్ ఎలా అయితే ఫోల్డ్ చేసామో అలాగే 4 మడతలండి, 4 ఫోల్డ్స్ వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా మనం ఇంకా దీనికి డ్రాయింగ్ అవసరం లేదు, ముందుగా Cutting చేసుకున్న లైనింగ్ ఉంది కదా దాన్ని అలాగే క్రాస్గా పెట్టేసుకొని ఆ తర్వాత మనం ఏం చేయాలి అంటే లైనింగ్ కంటే ఎప్పుడైనా original cloth 2 inches extra cut చేసుకోవాలి. ఎందుకు అంటే మనం పీకో చేస్తాం కాబట్టి కింద ఎప్పుడైనా కానీ లైనింగ్ లోపల ఉండాలి, ఒరిజినల్ క్లాత్ కొంచెం మనం పీకో చేసిన తర్వాత కూడా కొంచెం లైనింగ్ కంటే కొంచెం కిందికే ఉండాలి కాబట్టి లైనింగ్ కంటే ఒక 2 ఇంచెస్ మనం ఎక్స్ట్రా అనేది ఒరిజినల్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి ఎప్పుడైనా కానీ. చూసారు కదా, ఎక్కడ ముడతలు రాకుండా చక్కగా శారీని చేతితో నీట్గా జరుపుకుంటూ మనం నీట్గా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా అనేది ఒరిజినల్ పార్ట్ కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇలా మనకి ఇలాంటి కొన్ని కొన్ని శారీస్ ఏంటండి ఇలా పల్స్ ఇట్లా వస్తుంటాయి కదా, స్టోన్స్ అలాంటివి, అవి వచ్చినప్పుడు మిషన్ మీద డైరెక్ట్గా కుట్టకూడదండి, అవి తీసేసుకోవాలి మనం ఎప్పుడైనా కానీ, ఎందుకంటే సూది అది ఇరిగిపోతూ ఉంటుంది. అవి చెక్ చేసుకుంటూ కుట్టుకోవాలి. సో కింద పార్ట్ వరకు అయిపోయిందండి. ఇప్పుడు మనం బాడీ పార్ట్ అనేది పైన చెక్ చేసుకుంటాం. ముందుగా అయితే ఫస్ట్ ఫుల్ షోల్డర్ తీసుకోవాలండి. ఫుల్ షోల్డర్ తింది మనకి 13 ఉందన్నమాట. ఆ తర్వాత బాడీ షోల్డర్ దగ్గర నుంచి నడుము దాకా బాడీ అనేది 14 ఉంది. నెక్స్ట్ నెక్, ఫ్రంట్ నెక్ ఎంత 7 ఉందన్నమాట. 6 కూడా పెట్టుకోవచ్చు కొంతమంది డీప్ ఇష్టం లేని వాళ్ళు. చూసారు కదా. ఆ తర్వాత చెస్ట్ కూడా చెక్ చేసుకోవాలి. Next half shoulder, short shoulder అనమాట. ఫుల్ షోల్డరు, షార్ట్ షోల్డరు, ఇలా మొత్తం మనం మెజర్మెంట్ చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసిన తర్వాత ఇంకా లైనింగ్ మిగిలిపోయింది కదా, దాన్ని కూడా ఇలాగే 4 మడతలు వేసేసుకొని ముందుగా అయితే షోల్డర్ ఎంత వచ్చింది మనకి దాంట్లో హాఫే పెట్టుకుంటాం ఫుల్ షోల్డర్ కూడా.
నెక్స్ట్ మనం ఆర్మ్ రౌండ్ గీసుకుంటున్నామండి. ఆర్మ్ రౌండ్ చంక అనేది 6 ఉంది. సో స్ట్రైట్గా అడ్డంగా కూడా మనకి 6 వచ్చేలా చూసుకోవాలి. తర్వాత రౌండ్ అనేది 1.5 ఇంచ్ పెట్టుకుంటాం అనమాట. ఆర్మ్ రౌండ్ చూసారు కదా. నెక్స్ట్ చెస్ట్ అండి. చెస్ట్ ఇప్పుడు మనకి ఇన్ కేస్ వాళ్ళ చెస్ట్ 8 ఉంది అనుకోండి, మనం 2 ఇంచెస్ ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టుకుంటాం. అంటే 8 + 2 10 వచ్చేలా పెట్టుకుంటాం అనమాట. లేదు 9 ఉంటే 9 + 2 11 ఇట్లా పెట్టుకుంటాం అనమాట. చెస్ట్ చూసారు కదా. చెస్ట్ కూడా గీసేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ ఇట్లా మొత్తం గీసేసుకుంటాం. కానీ ఏంటంటే మీరు పైపిన్ వేసి కుట్టే పని అయితేనే మనం నెక్ కూడా కట్ చేసుకుంటాం అనమాట. కొంతమంది ఇలా తిప్పి కుడతారు, లైనింగ్ లేదు పైపిన్ వేస్తారు, అలా స్టిచ్ చేస్తుంటారు. నేనేం చేస్తానంటే పేపర్ స్టిప్ వేస్తానండి. మాకు మేడం అలాగే నేర్పించారనమాట. పేపర్ స్టిప్ వేయడం వల్ల డ్రెస్సెస్కి స్టిఫ్గా ఉంటుంది నెక్, మనకి అద్దినట్టు చక్కగా వస్తుందన్నమాట. సో అందుకని మేము నెక్ అయితే కట్ చేయలేదు, ఓన్లీ ఆర్మ్ రౌండ్ వరకే, బాడీ పార్ట్ వరకే కట్ చేసుకున్నాం అనమాట. అలా కుట్టే వాళ్ళు నెక్ కూడా కట్ చేసుకుంటారు డైరెక్ట్గా దాంట్లోనే. నెక్స్ట్ చూసారు కదా, అది అయిపోయిందండి. దాన్ని పక్కన పెట్టేసుకొని ఆ లైనింగ్ మళ్ళీ ఒరిజినల్ పార్ట్ మీద పెట్టి మనం కట్ చేసుకుంటాం. నెక్స్ట్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ ఫస్ట్ మనకి హ్యాండ్ పొడవు ఎంత ఉంది చూసుకోవాలి. ఆ తర్వాత వెడల్పు 2 ఇంచెస్ ఖర్చు వదిలేసి మనం సో హ్యాండ్ అయితే డ్రా చేసుకుంటాము. మేడం ఏంటంటే సీనియర్ కాబట్టి అవలీలగా గీసేస్తారనమాట. మనమైతే వాళ్ళ హ్యాండ్ మెజర్మెంట్ చూసుకొని ఇందాక ఎలా అయితే బాడీకి వాటికి మనం మెజర్మెంట్ తీసుకొని చూసామో ఇది కూడా అలాగే చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. మనం కొత్తగా నేర్చుకుంటున్నాం కాబట్టి. వాళ్ళు ఏంటంటే సీనియర్స్ కాబట్టి వాళ్ళు ఒకసారి డ్రెస్ చూసేసి అవలీలుగా చకచక కట్ చేసేస్తారనమాట. సో చూసారు కదా, ఇలా అనమాట. మనం ఏదైనా అండి, హ్యాండ్ అయినా బాడీ పార్ట్ అయినా ఏదైనా డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా ఫస్ట్ మనం లైనింగ్ పార్టే కట్ చేసుకోవాలి. ఆ తర్వాతే దాన్ని ఒరిజినల్ మీద పెట్టి కట్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా బాడీ హ్యాండ్ మొత్తం అయితే అయిపోయిందండి. ఇలా చాలా సింపుల్గా మా మేడం ఎంత ఫాస్ట్గా కట్ చేస్తున్నారు చూసారా. నేనే చేసేదాన్నండి యాక్చువల్గా, నాకు అక్కడ వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, అందుకని నేను కింద పార్ట్ వరకు కట్ చేసేసాను. ఆ తర్వాత అక్క చేత కట్ చేపిస్తా నేను వీడియో తీసుకుంటున్నాను. నెక్స్ట్ చూసారు కదా, ఇలా పేపర్ స్టిప్ కట్ చేసుకొని ఇది మనం లైనింగ్ క్లాత్ మీద కట్ చేసి బాడీ కట్ చేసుకున్నాం కదా, దానిపైన పెట్టి కుట్టి తిప్పుదామన్నమాట. ఆల్రెడీ నేను అంబ్రిల్లా ఫ్రాకు స్టిచ్చింగ్ కూడా పెట్టానండి, రెడ్ కలర్ ఫ్రాకు చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. కాకపోతే మీకు డ్రాయింగ్ కూడా చూపించాలని ఈ వీడియో కూడా పెడుతున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you.